తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన హైదరాబాద్ జిల్లా కలెక్టర్ గారు విద్యా వైద్య శాఖల ఆధ్వర్యంలో ప్రకృతికి నిలయమైన కేబీఆర్ పార్కులో యోగా డే నిర్వహించడం జరిగింది. ఇందులో గౌరవ ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, పాత్రికేయులు అందరూ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా యోగా అనేటువంటిది దినచర్యలో ఒక భాగం చేసుకోమని విజ్ఞప్తి చేస్తాను. తెలంగాణ ప్రభుత్వం పక్షాన మన ఆరోగ్యంకు మనం కాపాడుకోవడం మన యొక్క బాధ్యత కాబట్టి కనీసం ఈ యోగా దినంలో ఒక సంకల్పం తీసుకొని భవిష్యత్తులో తప్పకుండా మన ప్రకృతిని ఆస్వాదిస్తూ శరీర ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ముందుకు పోయే విధంగా యోగా ఎటువంటి ఇబ్బంది కలిగించేటువంటి అంశం కాదు. జీవితంలో మనకు భాగస్వామ్యం అయితే మనందరికీ ఒక ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి ఎటువంటి వ్యాధులకు గురి కాకుండా ఉండేటువంటి యోగాను తప్పకుండా అందరూ చేయాలని గౌరవ తెలంగాణ ప్రజలందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.